Jack, Jane ఇద్దరు అన్న చెల్లెళ్ళు. వారి అమ్మ వాళ్లను సరుకు తెమ్మని దుకాణానికి పంపుతూ ఉండేది. బరువుగా ఉండే సంచులు ఎప్పుడూ అన్న మోస్తాడు. ఈ చెల్లి మాత్రం సాధ్యమైనంత బరువును మాత్రమే మోసేది. వారింటికి పదిళ్ల అవతల షాపు ఉండేది. ఆ కొద్ది దూరంలో జేన్ ఒకరోజు సడన్గా తన సంచి కింద పడేసి, నా వల్ల కాదు, నేను మొయ్యలేను అంటుంది. ఏమైంది, చెయ్యి నొప్పి వస్తుందా, చేతులు మార్చుకుంటూ మొయ్యి అని సులభ విధానాలు అన్న చెబుతూ ఉన్నాడు. ఏం లేదు, నేను మొయ్యను అంతే అని అక్కడే రోడ్డుపై వదిలేసింది. గత్యంతరం లేక అన్న తనే అన్నీ మోసుకుంటూ వచ్చాడు. చెల్లి తాను గెలిచాను అనుకుంది. మరుసటి రోజు అమ్మ ఇద్దర్నీ పిలిచి సరుకుల చీటి సంచులు ఇచ్చి వెళ్ళి తీసుకుని రండి అని చెప్పింది. అన్న తన చెల్లెలితో, దయచేసి నీవు నా వెంట రావద్దు అని బతిమాలాడు. అప్పుడు ఆమెకు తానేం కోల్పోయిందో అర్థమయ్యింది. తన అన్న తననెంతో ప్రేమించాడు. అటువంటి ప్రేమను పోగొట్టుకున్నట్టు గ్రహించింది. ఆ రోజు నుండి తాను మొయ్యలేకపోయినా తన అన్న వెంట వెళ్లి బరువులు మొయ్యడానికి తీర్మానించుకుంది. ఏ భారమైనను మోస్తాను అనుకుంది. ప్రేమలో ఒక భాగమైన భారాన్ని మోయడాన్ని బట్టి తన చెల్లి కొరకు జేన్ దేవుని స్తుతించాడు. దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది. దేవుడు అనుదినము మన భారమును భరిస్తున్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఈ రోజు నుండి మనం కూడా మన తోటివారి భారాలను భరించడానికి తీర్మానించుకుందామా?